ఒక 25 ఏళ్ల కుర్రాడు ట్రైన్ కిటికీ పక్కన కూర్చుని తన తండ్రితో అంటాడు, నాన్న చూడు, చెట్లు వెనక్కి వెళ్తున్నాయి అని. కాసేపు ఆగి అతను మళ్ళీ ఆశ్చర్యంగా అన్నాడు, నాన్న చూడు, మబ్బులు మనతో పరుగులు తీస్తున్నాయి అని. ఆ కుర్రాడి తండ్రి నవ్వి ఊరుకుంటాడు. వాళ్ళకి దగ్గరలో కూర్చున్న ఒక పడుచు జంట అతన్ని చూసి జాలిపడి ఆపుకోలేక ఆ అబ్బాయి వాళ్ళ తండ్రిని ఇలా అడిగారంట, మీ బాబుని ఒక మంచి డాక్టర్కి చూపించాల్సింది అని. అప్పుడు ఆ తండ్రి ఒక చిరునవ్వు నవ్వి, నేను హాస్పిటల్లో చూపించే వెనక్కి వస్తున్నాను. నా కొడుకు పుట్టుకతోనే అంధుడు, ఈరోజే అతనికి కళ్ళు వచ్చాయి అని చెప్తాడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి ఒక కథ ఉంటుంది. మనం ఒక్కొక్కరికి ఒక్కోలా అర్థమవుతాం. ఒక సంఘటన చూసి అందరూ మనల్ని ఈజీగా జడ్జ్ చేసేస్తారు, కానీ నిజం అనేది ఒకటి ఉంటుంది. Thank you. Please like, share and subscribe.